గౌరవనీయులైన పెద్దలు మన స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి, గౌరవనీయులైన పెద్దలు గద్దర్ నరసింహ గారికి, ఇంకా నర్సీ రెడ్డి రెడ్డి మిస్టర్ రెడ్డి, ఇంకా వాళ్ళ స్టాఫ్కి, వాళ్ళ టీంకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, డాక్టర్ జ్యోతి గారికి, ఇంకా ఇక్కడున్న వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడున్న నా ముఖ్యంగా మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మిస్టర్ రెడ్డి మూవీ మేము ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అంటే టీ సిరీస్ అనుకుంటా, కానీ ఏదేమైనా కూడా తెలంగాణలో మూవీ తీయాలంటే చాలామంది మనల్ని తొక్కేస్తారు. అంటే నేను అనొద్దు తెలంగాణ ఆంధ్ర అట్లా అనొద్దు, కానీ చెప్తున్నా జనరల్గా చిన్న చిన్న మూవీస్ అని కొంతమంది చిన్న చూపు చూస్తారు, కానీ చిన్న మూవీసే చాలా హిట్ అవుతున్నాయి ఈ మధ్యన. యంగ్ యంగర్ యంగ్ జనరేషన్కి చిన్న మూవీసే ఇష్టపడుతున్నారు చాలామంది. ఒకటి జోగిపేటనో ఏదో మూవీ వచ్చింది, అది కూడా చాలా హిట్ అయింది. అది కూడా అట్లనే ఇది కూడా హిట్ కావాలని నేను కోరుతున్నా. అది ఇంకా చాలా వరకు చిన్న మూవీస్ యూత్ జన్ యంగ్ జనరేషన్కి వాళ్ళకి ఇష్టమైన మూవీస్, పెద్ద మూవీలు కాకుండా ఈ మధ్యన చిన్న మూవీస్ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి ఇది కూడా హిట్ అవుతుందేమో అనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఆయన నరసింహారెడ్డి మిస్టర్ రెడ్డి చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ స్థాయికి వచ్చిండ్రు. ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఇంకా ఇంకా ఇప్పుడు మూవీ తీస్తున్నారు. ఇంకా ఆయన మూవీ మంచి హిట్ కావాలని కోరుతున్నాం. మన గౌరవ ముఖ్య మన గౌరవ స్పీకర్ గారు మన ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఆయన నిజంగా నిదానంగా ఇంతసేపు టైం స్పెండ్ చేసినందుకు చాలా సంతోషం. జనరల్గా స్పీకర్ అంటే టైం ఇయ్యరు, అట్లాంటిది మా స్పీకర్ అన్న నిజంగా చాలా సాఫ్ట్గా మాకు నిజంగా ఏదున్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాడు. ఇట్లాంటి మనిషి స్పీకర్ అవ్వడం నిజంగా చాలా సంతోషకరం. ఏదేమైనా కూడా ఆయన కోసం మేము చాలా కృషి చేయడం జరిగింది. మా కార్యకర్తలు అందరూ నిజంగా ఈసారి ఎట్లైనా గెలిపించాలని, ఎందుకంటే డౌన్ టు ఎర్త్ ఉంటాడు ఆయన, చిన్నలో కూడా గౌరవించే వ్యక్తి తను. కాబట్టి ఏదేమైనా కూడా ఈయన మన ప్రసాద్ అన్న ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా సినిమా మంచి హిట్ కావాలని కోరుతున్నా. వాళ్ళ స్టాఫ్కి, వాళ్ళందరి కష్టపడ్డ హీరోయిన్కి కూడా, ముఖ్యంగా ఆమె నార్త్ ఇండియన్ అంటే బాంబే నుంచి వచ్చింది, అయినా కూడా ఇక్కడ తెలుగు మూవీ తీసినందుకు ఆమెకి కృతజ్ఞతలు. మీ టీంకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు ఒకవేళ హిట్ కాకుండా కూడా మీరు డిసప్పాయింట్ కావద్దు, అయితే కావు, కానీ మనం చేయడం ముందుకు సక్సెస్ చే అవుతుంది అనేది మనం అవుతుందని రావద్దు, మనం చేసే చేస్తున్నాం కాబట్టి ఏదైనా మూవీ హిట్ కావాలంటే అందరి సహకారం ఉండాలి. కాబట్టి మన మా సహకారం కూడా ఉంటుంది. మేము కూడా వైరల్ చేస్తాము గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మల్కాజిగిరి అక్కడ ఏరియాలో కానీ, సిటీ సరౌండింగ్ మా మాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరున్నా కూడా మేము తప్పకుండా హిట్ చేయించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిజంగా ఆయన ఆయన వాయిస్ చూస్తే నిజంగా చాలా సంతోషం. అసలు ఆయన ఓపిక, నిజంగా ఆయన పేషెన్స్, ఇంత ఇంత సాంగ్స్ పాడినా కూడా ఆయన అప్పట్లప్పుడే ఉన్న పలంగా పాట కట్టి తయారు చేయడం అనేది మామూలు విషయం కాదు, చాలా గొప్పతనం. అట్లాంటి మనిషి ఇంత మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నా ముఖ్యంగా. ఎందుకంటే జనరల్గా బాలసుబ్రహ్మణ్యం ఇట్లా పాటలు పాడి అయినా కూడా నిజంగా చాలా వరకు మన అందరికీ entertainment ఇచ్చారు. అట్లనే మన గద్దరన్న కూడా పల్లెటూరి వెళ్ళరమ్మ అనే పాట చాలా మంచి హిట్ చేసిండ్రు. అసలు నిజంగా ఆ పాట జీవితంలో మర్చిపోవద్దు మేము. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.